అందరికీ జై భీమ్. హాయ్, హలో, నమస్తే, welcome to BJS Bahujan Sena media ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే, ఏదైతే భారతదేశంలో మూల నివాసులు కావచ్చు, లేదంటే అధిక సంఖ్యాబలం కలిగినటువంటి వారు కావచ్చు, వారిని ఏమని పిలుస్తారు, వారు ఎవరు అనే అంశం మీద, అసలు బహుజనులు అంటే ఎవరు అనే అంశం మీద మాట్లాడడానికి BAHUJANASENA MEDIA ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం మైనార్టీలు వీరందరూ కూడా భారతదేశంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి ప్రజలు. అది మనందరికీ తెలిసిన విషయం, కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అయితే అధిక సంఖ్యాబలం కలిగినటువంటి వ్యక్తులు ఏదైనా ఇబ్బందులకు గురైనప్పుడు, లేదంటే ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు ఎక్కువగా ఆశ్రయించేది ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులను. వారు వారిని ఆశ్రయిస్తారు. ఎందుకని? బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి political power is a master key అంటే ఆ యొక్క తాళం కప్పని వాళ్ళు ఆ కీతో తెరిచారు. వారికి పొలిటికల్ పవర్ అంటే ఏంటో తెలుసు. సరే, బహుజనులు లేదంటే ఇవన్నీ కూడా నేను చెప్పాను, ఓకే. అసలు రాజ్యాధికారం సాధించడం సాధ్యపడుతుందా లేదా అనే అంశం పక్కన పెడితే, ఇటీవల కాలంలో ఒక మంచి మిత్రుడు నాకు చెప్పినటువంటి అంశం ఏంటంటే, సార్, బహుజన్వాదులుగా, అంబేద్కర్ వాదులుగా, లేదంటే సమసమాజ స్థాపనకు పాటుపడే వ్యక్తులుగా మనం ఎన్నైనా చెప్తాం. మన వాడలలో, మన పల్లెల్లో, లేదంటే మన మాదిగూడెంలలో, లేదంటే ఒక బీసీ వాడలో, లేదంటే ఇంకొక ముస్లిం మైనార్టీలకు సంబంధించి రేపొద్దున్న మనం ఎన్నికల్లో నిలబడినప్పుడు మన యొక్క పార్టీ తరపున మన కోసం బహుజనులు అనే వ్యక్తులు ప్రచారానికి వస్తే రేపొద్దున అతని పొలంలోకి, అంటే ఆధిపత్య కులానికి సంబంధించిన పొలంలోకి అతన్ని రాణిస్తారా, లేదా బీసీలకు సంబంధించినటువంటి పనులకి వాళ్ళు రాణిస్తారా? ఏ విధంగా మనం భరోసా ఇచ్చి బహుజన రాజ్యాధికారాటువంటి సంబంధించినటువంటి ఈ యొక్క పోరాటంలోకి వారిని రప్పించే ప్రయత్నం చేయాలి అంటే, అప్పుడు అదే మిత్రుడు చెప్పినటువంటి అంశం కూడా ఏంటంటే, ముందు ఆర్థికంగా స్థితిమంతులు కావాలి. ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ముస్లిం మైనార్టీలు కానీ, వీళ్ళే కదా అధిక సంఖ్య ప్రజలు, వీళ్ళే కదా బహుజనులు. వీళ్ళు ఆర్థికంగా స్థితిమంతులు కావాలి. అంటే ఏదైనా ఇబ్బందికి గురైనా కానీ వీరి కాళ్ళ మీద వీళ్ళు నిలబడి వీరికంటూ ఒక సొంత భూమిని, వీరికంటూ ఒక సొంత ఏదైనా హాస్పిటల్కి కానీ వైద్యం నిమిత్తం ఇబ్బందులకు గురైనప్పుడు సొంతంగా ఖర్చు పెట్టుకునే స్థాయిలో గనక బహుజనులు అనే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా బహుజన రాజ్యాధికారం వస్తుంది అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. ఆయనతో నేను కొంత ఏకీభవించా. ఎందుకనంటే నిజంగానే మన ఏలూరు జిల్లాలోనే కొన్ని పల్లెలను తీసుకుందాం. సుమారుగా ఏంటంటే ఇక్కడ మొదలు పెట్టుకొని ఏది మన కండ్రికగూడెం దగ్గర నుండి అటు ధర్మాజిగూడెం, లింగపాలెం, చింతలపూడి, ఇదంతా కూడా మెట్ట ప్రాంతం కాబట్టి అటు జంగారెడ్డిగూడెం, అటు కొయ్యలగూడెం, అటు బుట్టాయిగూడెం, తడికలపూడి, అలాగే ద్వారకా తిరుమల, ఇలా కొన్ని ప్రాంతాలను తీసుకుందాం. వ్యవసాయ కూలీలుగా ఉన్నది ఎవరు? బహుజనుల్లో దళితులు కాదా? మరి వ్యవసాయ కూలీలు కూలి పని చేసుకోవడానికి ఆధిపత్య కులం వ్యక్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఓటు మీరు చెప్పిన వ్యక్తికి కాదు వెయ్యమని చెప్పి బహుజన రాజ్యాధికారం పాటుపడే మనలాంటి వ్యక్తుల కోసం ఓటేస్తే వాడికి మరుసటి రోజు నుండి అన్నం పెట్టే వ్యక్తులు ఎవరు? అతనికి దారి చూపించే వ్యక్తులు ఎవరు? ఆ రోజు వరకు, ఆ ఎలక్షన్ వరకు మనం ఉంటాం, తర్వాత ఉంటామో లేదో తెలియదు. దీనికి బహుజన్ సన్ మీడియా ద్వారా బహుజన ప్రజలకు ఒకటే చెప్పదలుచుకున్నాం.
బహుజనవాదులు ఎక్కడ నిలబడినా కానీ, లేదంటే నీలి జెండా పార్టీలకు సంబంధించి ఎవరు ఎక్కడ నిలబడినా కానీ మీరు ఆ వ్యక్తులకు ప్రచారానికి రావద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు అనే ఒక ఆయుధం 5 సంవత్సరాలకి ఒకసారి జరిగే ఈ ఎన్నికల యుద్ధంలో మన తరపున పోరాటం చేసే వ్యక్తి ఇతను మంచివాడా కదా లేదా బేరీజ్ వేసుకోండి. ఇతను మనకు ఏదైనా సమస్య ఉంటే వచ్చి మన తరపున నిలబడతాడు లేదా ఆలోచన చేయండి. అతని గురించి ప్రచారానికి రాకపోయినా పర్వాలేదు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఈ పవిత్రమైన ఓటును అక్కడ ఎవరికి వేస్తున్నారు ఎవరికి చెప్పరు కదా మీరు. మీ పక్కన ఆధిపత్య కులానికి సంబంధించిన వ్యక్తులు ఉండరు కదా. నేరుగా మీ ఓటుని, అంబేద్కర్ కల్పించినటువంటి ఓటుని ఈసారి ఎన్నికల్లో బహుజనులైన మనం నీలి జెండా పార్టీలకి వేయాలని, ఆ విధంగా ఆలోచించాలని, కనీసం మనకి ఇంత సంఖ్యాబలం ఓట్లు ఉన్నాయని మనం చెప్పగలిగితే మన మీద జరిగేటువంటి ఈ దాడులు, మన మీద జరిగేటువంటి ఇటువంటి సంఘటనలు ఏవైతే డోర్ డెలివరీలు ఇవన్నీ కూడా ఆగే అవకాశం ఉందని BAHUJANASENA MEDIA ద్వారా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా మించిపోయినది ఏమీ లేదు. ఆలోచన చేయండి, విజ్ఞానంతో ఆలోచించండి. గత స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా ఎన్నో పార్టీలకు ఓట్లు వేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈసారి ఓటు వేస్తే ఒకటే తీర్మానం చేసుకోండి, బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటును బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నీలి జెండా పార్టీలకు వేసి ఆయనకి నివాళి అర్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్.